తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో తులారాశి వారికి జన్మరాశిలో రవి శుక్రులు, ద్వితీయంలో బుధకుజుల సంచారం, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుని యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, దశమ బృహస్పతి, ఏకాదశ కేతు యొక్క సంచారం. తులారాశి వారికి ప్రతి పనిలో చక్కటి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మీ కష్టానికి మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. చక్కటి గ్రహస్థితి అనుకూలమైన పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారు. మీరు దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ధార్మికంగా ధర్మబద్ధమైనటువంటి మీ సంకల్పాలు నెరవేరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ బుధకుజుల యొక్క సంచారం వల్ల రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. జన్మరాశిలో రవి శుక్రుల సంచారం వల్ల అనవసర హామీలు ఇవ్వకండి. అనవసరమైన ఖర్చుల వల్ల ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. పంచమ రాహు, షష్టమ శనైశ్వరుని సంచారం వల్ల నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు ప్రతి వృత్తిలో ప్రతి ప్రయత్నంలో దైవిక బలం చేత చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు పొందుతారు తులారాశి వారు. వృత్తిపరమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. విశేషంగా finance, litigation, legal speculation, court వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. జన్మరాశిలో రవిశుక్రుల సంచారం వల్ల కొంత మానసికమైన విషయాల్లో చెయ్యాలా వద్దా అనేటువంటి కొంత అనిశ్చిత వాతావరణం, మన స్థాయికి మించి చేసేటువంటి ఆర్థిక ఫైనాన్షియల్ వ్యవహారాల్లో కొంత ముందుకు వెనక్కి ఆగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ఆత్మస్థైర్యంతో ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకోవచ్చు తులారాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి ద్వితీయ బుధకుజుల యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. నూతన వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పులు చేసేటువంటి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. షష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల real estate, construction, iron, oil, automobile వంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక తులారాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక తులారాశి వారు ఈ వారంలో ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటు ద్వితీయ కుజుని యొక్క సంచారంతో జన్మరాశిలో రవిశుక్రుల ప్రభావంతో ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. సూర్య ఆరాధన వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆకస్మికమైనటువంటి మార్పులు, ఆకస్మికంగా వచ్చేటువంటి సమస్యలు ఎలా అయితే వచ్చాయో అలా తొలగిపోయేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఈ వారంలో కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. శివాలయ దర్శనాన్ని ప్రతి సోమవారం రోజు చేసుకోవటం, పరమేశ్వరుడి సన్నిధిలో ఒక ఆవునెయ్యి దీపాన్ని పెట్టండి. పంచాక్షరి నామాన్ని జపం చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.